హలో అండి. ఇంట్లో ఎన్ని కూరగాయలు ఉన్నా కానీ ఒక్కొక్కసారి మనకేంటో పులిహోర తినాలని అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా నా ప్రాసెస్ అయితే ట్రై చేయండి. ఎందుకంటే నేను ఇలానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఎప్పుడు పులిహోర తినాలనుకున్నా కానీ మనం మొత్తం ప్రాసెస్లోకి వెళ్ళకుండా ఇలా పులుపు మనం రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఈజీగా తినేయచ్చు. అదిగాక ఒక్కొక్కసారి మనం వండిన కూరగాయలు పిల్లలు తినరనమాట. కొన్ని కూరగాయలు పిల్లలు తినరు కదా, అలాంటప్పుడు వాళ్ళు ఈ పులిహోర పోపు రెడీగా ఉంటే ఇది కలుపుకొని తినేస్తారు. అదిగాక మనకు జర్నీలో కూడా బాగా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, ముందుగా కడాయిలో 2.5 స్పూన్స్ ఆయిల్ అయితే పోసుకున్నాను నేను. ప్యాన్ వేడెక్కాక అయితే ఆయిల్ పోసుకోవాలి మనము. ఆయిల్ వలన ఈ పులిహోర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది మనకి. ఓకేనా? చూడండి, కొంచెం ఆయిల్ ఇలా వేడవుతున్న సమయంలో మనము హాఫ్ స్పూను ఆవాలు అయితే వేసుకోవాలి. ఓన్లీ ఆవాలే వేస్తున్నాను ఫ్రెండ్స్, గమనించండి. జీలకర్ర అనేది అస్సలు వేయొద్దనమాట. తర్వాత 3 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసాను. పల్లీలు సెకండ్ డే వేయాలి ఆవాల తర్వాత. లాస్ట్లో వేసినట్టయితే ఆయిల్ అంతా చాలా హీట్ అయ్యి ఉంటుంది కాబట్టి పల్లీలు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అందుకే ఇలాగ పల్లీలు వేసి అవి కొంచెము వేగే వరకు అయితే వేపుతూ ఉండాలి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయ్యాక నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేద్దాము మనము. తర్వాత 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసుకున్నాను నేను. తర్వాత 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసుకొని ఇవన్నీ ఈవెన్గా వేగేటట్టయితే కలుపుకోవాలి. ఒక్కొక్క సెకండ్కి మధ్య మధ్యలోనైతే వేపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఎక్కడ ఏది మాడిపోయినా కానీ మొత్తము రెసిపీ అంతా దెబ్బతింటుంది అనమాట. ఓకేనా? చూడండి, ఈ మూడు కొంచెం వేగగానే ఒక 4 పచ్చిమిర్చీలు మధ్యలోకి చీల్చి వేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్తో ఈ పులిహోరనైతే చాలా అదిరిపోతుంది. అసలు ఎంత బాగుంటుందంటే దీని కిందికి ఏ మటన్ చికెన్ కూడా పనికిరాదు మనకి. అలా కాకుండా ఒక్కొక్కసారి పులిహోర చేయి మమ్మీ అని అంటూ ఉంటారు పిల్లలు. అలాంటప్పుడు మీరు ఇట్లా రెడీగా ఫ్రిడ్జ్లో చేసుకొని పెట్టుకున్నట్టయితే 1 వీక్ వరకు కూడా పాడవ్వదన్నమాట ఇది. ఓకేనా? తర్వాత ఇవన్నీ వేగాక 2 టేబుల్ స్పూన్స్ పసుపు అయితే వేసుకున్నాను. పసుపు కలర్ కోసం అనుకుంటాం కానీ of course friends, colour and యాంటీబయాటిక్గా పనిచేస్తుంది పసుపు మనకి. మనం తినే కూరగాయల్లో ఎన్నో కెమికల్స్ వేసి పండిస్తూ ఉంటారు కదా, సో ఆ కూరగాయల నుంచి మనని అలాంటి సిచ్యువేషన్ నుంచి మనకు పసుపు అయితే ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఓకేనా? తర్వాత ఒక 3 ఎండుమిర్చీలు నేను హాఫ్గా చీల్చి వేసుకున్నాను. 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట.
సో అన్నీ వేసాక ఒక్క 1 సెకండ్ అయితే అన్నీ వేపుతూ ఉండాలి. ఈ విధంగా అన్నీ ఈవెన్గా వేగితేనే చాలా బాగుంటుంది. జర్నీలో క్యారీ చేయడానికైతే సూపర్ డూపర్ రైస్ ఐటెం అయితే అని చెప్పచ్చు ఫ్రెండ్స్. మనము ఒక్కొక్కసారి రిసెప్షన్ ఫంక్షన్లకు కూడా వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు కూడా 1 డే బిఫోర్ ఇది ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే రిసెప్షన్ నుంచి లేట్ వచ్చి మార్నింగ్ లేవలేకపోయినప్పుడు రైస్ చేసి ఈ పోపు కలిపి బాక్స్లలో అయితే పెట్టేయచ్చు. ఈ టిప్ ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. అందులోకే చిక్కగా పిసికి పెట్టుకున్న chintapandu 100 గ్రామ్స్ వేసుకోవాలి. నేను చూపిస్తుంది 2 కప్స్ ఆఫ్ రైస్ ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఈ పులుసు బాగా మసలాలన్నమాట. పచ్చిదనం పోయే వరకు అయితే మసలాలి ఈ విధంగా. తర్వాత ఉప్పు 1.5 స్పూన్లు అయితే వేసుకున్నాను. నేను తీసుకున్న రైస్కి అకార్డింగ్గా మీరు ఎంత తీసుకుంటారో వీటికి డబుల్ చేసుకోండి, ఓకేనా? చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఇది. ఇలా ఎప్పుడు ఇంట్లో కర్రీస్ అయిపోయినా కానీ మనకి ఇలా స్పేర్గా ఉన్నట్టయితే మనం టక్కున అది పోపు వేసేసుకొని తినేసేయచ్చు అనమాట. నేనైతే ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, పులుపు అయితే మసిలింది. ఇంకా లాస్ట్కు చివర్లో ఈ బెల్లం వేసేస్తే మన ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టే ఆల్మోస్ట్. పులుపున్న దగ్గర అయితే బెల్లం వేయాలని చెప్తూ ఉంటాను నేను. బెల్లం వేయడం వలన చాలా బాగుంటుంది అనమాట. అన్ని షడ్ రుచులు అంటారు కదా, అలా ఉంటాయి. స్పైసెస్, ఉప్పు, పులుపు, తీపి చాలా బాగుంటుంది. ఇంకా రైస్ అయితే అద్దిరిపోతుంది ఫ్రెండ్స్ ఈ విధంగా చేస్తే. ప్రసాదాలు కూడా ఈ విధంగానే చేస్తారు. మా ఇంట్లో అయితే పులిహోర చాలా ఇష్టం ఫ్రెండ్స్. వీక్లీ 3 టైమ్స్ అయినా నేను చేసి లంచ్లో కడతానమాట. అసలు తీసుకెళ్తే ఫ్రెండ్సే తీసేసుకొని తినేస్తారంట. ఇంకా అంత బాగా చేస్తానన్నమాట నేను పులిహోర. సో మీరు కూడా ఇట్లా ట్రై చేసి నాకు కాంప్లిమెంట్ అయితే ఇవ్వాలని కోరుకుంటున్నాను. చూడండి, కొంచెం ఒక్కసారి లిడ్ పెట్టేసుకొని తీసేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చాక మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. అది చల్లారితే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలోకి వేసుకొని కలుపుకొని తినేసేయాలి, అంతే సింపుల్. చూడండి, నేను కూడా డబ్బాలో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు వీడియో ఓపికతో చూసినందుకు thanks everyone, ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి ట్రావెలింగ్ రెసిపీస్ ఎన్నో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వీడియోని కంపల్సరీ చూసి మీ కామెంట్ చేసి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ చుట్టాలకి, బంధువులకి, మిత్రులకైతే కంపల్సరీ నా ఐడియాస్ అన్నీ ఇలా lunch ideas, breakfast ideas, snack ideas ఇవన్నీ కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smile. Bye.